అందుచేత వీటి వ్యగ్రత నుంచి బయటపడి మనస్సుకు ఒక స్థిరత్వాన్ని ఏర్పాటు చేయడం కోసమని ఆచమనం చేస్తారు. ఆచమనం చేసేటప్పుడు ఎన్ని నీళ్లు పడితే అన్ని నీళ్లు చేతిలో పోసుకోకూడదు. మీరు ఉద్ధరిణితో తీసినటువంటి నీరు మీ కుడి చేతితో గోముద్ర ఇలా పట్టి మీరు పోసుకున్నప్పుడు ఒక మినపగింజ తీసుకొచ్చి అందులో వేస్తే ఆ మినపగింజ ఉపరితలం పైకి కనపడకుండా మునగడానికి ఎంత నీరు పడుతుందో అంత నీరు పోసుకోవాలి. అలా ఆచమనం చేసి మనం పూజా ప్రారంభం చేస్తాం. ఆచమనం చేసేటప్పుడు చేతిలో వేసుకున్నటువంటి నీళ్లు తీసుకునేటప్పుడు చాలామంది జుర్రుకున్న చప్పుడు చేస్తూ ఉంటారు. అలా చప్పుడు రాకూడదు. ఆచమనం చేయడం అనేటటువంటి విధానాన్ని చాలా జాగ్రత్తగా అనుసరించాలి. మీ కింది పెదవి మాత్రమే ఇక్కడ తగలాలి. తగిలి ఆ నీటిని తీసుకునేటప్పుడు చప్పుడు కాకుండా లోపలికి తీసుకోగలగాలి. అసలు ఆచమనం చేశాడన్న విషయం పక్కవాడికి కూడా వినపడకూడదు. అంత చక్కగా ఆచమనం చెయ్యాలి. చేసి ప్రారంభం చేసుకోవాలి పూజని. సరే, మొదట్లో అలవాటు ఉండదనుకోండి, అలా తీసుకోకపోతే కారిపోతాయి కానీ నోట్లోకి వెళ్ళవు. అందుకని మొదట్లో కొంచెం చప్పుడు రావచ్చు. నేను ఇవాళే మీ అందరూ 100% పర్ఫెక్షన్లోకి వెళ్ళాలన్న భావనతో ఈ పూజా విధానం చేయించట్లేదు. ఇది ఒక ప్రారంభం జరగాలి అని అంతే. అందుకే ఎక్కడ ఇబ్బంది లేకుండా శ్లోకాలతో పూజను తీసుకొచ్చాం. అది మీకు రాను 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 బాగా అలవాటైంది అనుకోండి, శ్రీ సూక్త పురుష సూక్తాల్లోకి మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు దాన్ని. ఇప్పుడు ప్రస్తుతం శ్లోకాలతో ఆవాహన 16 ఉపచారములు చేస్తున్నాం. మీకు బాగా వచ్చిన తర్వాత ఈ శ్లోకాలని అలా ఉంచుకుని దాని మీదకి సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని పురుష సూక్తంలోంచి మొదటి మంత్రాన్ని, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అని శ్రీ సూక్తంలోంచి మొదటి మంత్రాన్ని కలిపి చెప్పుకుని శ్లోకం చెప్పుకుని అప్పుడు ధ్యానం చేసుకోవచ్చు. కానీ మొట్టమొదట అసలు పూజ అనేటటువంటి ఫ్రేమ్ ఎలా ఉంటుందో చూపించడం కోసమని ఒక తేలికైనటువంటి పద్ధతిలో దీన్ని మీకు ఇవాళ తీసుకొచ్చి మీకు పరిచయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కానీ దీన్ని మీరు ఎలా కావాలంటే అలా పెంచుకోవచ్చు. ఎక్కడెక్కడ ఎలా పెంచుకోవచ్చో ఎలా తగ్గించుకోవచ్చో నేను మీకు చెప్తాను. మనం భగవంతుణ్ణి ఆరాధన చేసేటప్పుడు రోజు భగవంతుని యొక్క కృప మన యందు ఉండడానికి మనకి తెలియకుండా ఆ రోజు మనం పాప ఫలితాన్ని అనుభవించవలసినటువంటి ప్రమాదములు ఉండొచ్చు, బుద్ధి యందు వైక్లభ్యములు ఉండొచ్చు, మనకి తెలియదు ఇవాళ ఇంత ప్రమాదం వస్తోందని బయలుదేరిపోతుంటాం. భగవంతుణ్ణి మీరు 16 ఉపచారములతో పూజ చేసి బయలుదేరారనుకోండి, అది మీకు మీ ఇంట్లో వాళ్ళకి రక్ష. గృహస్థ అన్నవాడు ఏ పనైనా విడిచిపెట్టచ్చు, కానీ పూజ విడిచిపెట్టకూడదు. అది బరువు అయిపోకూడదన్న ఉద్దేశ్యంతో సాధ్యమైనంత తక్కువ టైంలో చేసుకునేటట్టు మీకు ఒక సెలవు నాడు పెట్టుకోండి. నేను ఎప్పుడు సాధారణంగా అందరికీ చెప్పే సలహా ఒక ప్రాక్టికల్ మెథడ్లో చెప్తూ ఉంటాను. మీరు బాగా పూజ చేయండి, బాగా పూజ చేయండి, నేను ఎప్పుడూ ఎవరికీ సలహా చెప్పను. మీరు రోజు 20 నిమిషాల కన్నా పూజ చేయకండి అని చెప్తుంటాను. కొంతమంది నన్ను విమర్శ చేస్తుంటారు, అదేంటంటే అలా చెప్తుంటారు ఆయన.
నేను రోజు మీరు 2 గంటలు పూజ చేసుకోండి అని చెప్పాను అనుకోండి, నేను ఒక యథార్థమైన మాట చెప్తున్నాను, మీకు తెల్లవారుతోందంటే భయం పట్టుకుంటుంది. అమ్మ బాబోయ్ ఎంత పూజ చెయ్యాలి, టైం లేదు అని ఏదో ఒక పని ఉంటుంది. అలా కాకుండా మీరు స్వల్పమైన పూజ, వైదికంగా పరిపూర్ణత్వం ఉండే పూజ అలవాటు చేసుకున్నారనుకోండి, మీ పూజ మీకు బరువు అనిపించదు. మీరు హాయిగా పూజ చేసుకుని వచ్చేస్తారు. ఒక్కరోజు మీరు ఎంచుకోండి, ఏదో ఒక రోజు నేను ఒక శనివారం నాడు ఇలా పూజ చేసుకుంటాను, లేదు ఒక సోమవారం నాడు చేస్తూ ఉంటాను, లేదు ఒక ఆదివారం నాడు చేస్తాను. ఆ రోజు నియమం పెట్టేసుకోండి, నేను ఈ రోజు విశేషార్చన చేస్తాను అని నియమం పెట్టుకుంటే ఒకే ఒక్క రోజు, ఆ ఒక్క రోజు చేయడానికి మీ మనస్సు ఉరకలు వేస్తుంది. ఇవాళ నేను విశేషార్చన చేస్తాను అని. అదే పూజ ఎక్స్పాండ్ అవుతుంది అంతే. అదే పూజా విధానం, కొత్తగా మీరేం చేయక్కర్లే, కానీ ఎలా పెరుగుతుందో మీకు ఎక్కడికక్కడ చూపిస్తే ఉపచారములు మనం చేస్తాం శాస్త్రంలో. అవి మీ మనస్సుని తీసుకెళ్లి భగవంతుడి దగ్గర నిలబెట్టడం కోసమని ఉపయోగించాలి. అంతేకాని వాటిని మీరు యాంత్రికంగా చేసేసారనుకోండి షోడశోపచారాల్ని, దానికి అర్థం ఉండదు ఆ పూజకి. అది నడుస్తుందేమో కానీ మీ మనస్సు అక్కడ నిలబడదు. నిలబడ్డం కోసమే షోడశోపచారాలు. షోడశోపచారములంటే మీరు ఒక్కసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. మొట్టమొదటిది ధ్యానం, రెండవది ఆవాహనం, మూడవది ఆసనం, నాలుగవది పాద్యం, ఐదవది అర్ఘ్యం, ఆరవది స్నానం, ఏడవది వస్త్రం, 8 యజ్ఞోపవీతం, 9 గంధం, 10 పుష్పం, 11 ధూపం, 12 దీపం, 13 నైవేద్యం, 14 తాంబూలం, 15 నీరాజనం, 16 మంత్రపుష్పం. మీరు ఒకటి పూజ దగ్గర మొదలెట్టినప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మీరు పూజ పూర్వాంగంలో ప్రారంభం చేసినప్పుడు అక్కడ ఉన్నవాడు భగవానుడు, నేను ఆరాధకుణ్ణి అని మొదలు పెడతారు.